Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనం Daily Current Affairs మరియు జీకేలో భాగంగా తొమ్మిదవ తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ని చూద్దాము. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఈ వీడియోలో ఇవ్వాలనుకుంటున్నాను. సో గైస్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు అంటే ఆర్ఆర్బి, ఎస్ఎస్సి వంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వారి కోసం ప్రత్యేకంగా ధృవ అకాడమీ పేరుతో మన కొత్త ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇందులో కంప్లీట్గా ఆర్ఆర్బి నుంచి వచ్చేటువంటి నోటిఫికేషన్లు, ఎస్ఎస్సి నుంచి వచ్చేటువంటి నోటిఫికేషన్ల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాటికి సంబంధించినటువంటి డైలీ క్లాసెస్ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. Previous papers, model papers, test series లాంటివి అన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం అయితే జరుగుతుంది. ఈ ఛానల్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. అంతేకాకుండా మీకు డైరెక్ట్గా యూట్యూబ్లో సెర్చ్ చేసినా వస్తుంది ధృవ అకాడమీ, ఓకేనా? సో గైస్, ఈ ఛానల్ కూడా అందరూ సపోర్ట్ చేయాలి, ఓకేనా? ఇక కంటెంట్లోకి వచ్చినట్లయితే క్వశ్చన్ నెంబర్ వన్, భారతదేశంలోని ప్రధాన జల విద్యుత్ కంపెనీ ఎన్హెచ్పిసి యొక్క డైరెక్టర్ల క్రింద వారిలో ఎవరి నియామకం ఇటీవల జరిగింది? N H P C National Hydro Power Corporation యొక్క డైరెక్టర్గా ఎవరి నియామకం జరిగిందండి ఇటీవల? Option A Rajendra Prasad Goyal. వివరాలు చూద్దాం. ఎన్హెచ్పిసి యొక్క డైరెక్టర్ ఫైనాన్స్ విభాగంలో రాజేంద్ర ప్రసాద్ గోయల్ ఇటీవల ఆంధ్ర భారతదేశంలోని ప్రధాన జల విద్యుత్ కంపెనీ మరియు భారత ప్రభుత్వం క్రింద ఒక షెడ్యూల్ ఏ ఎంటర్ప్రైజ్ అయిన ఎన్హెచ్పిసి లిమిటెడ్ యొక్క చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్గా అదనపు బాధ్యతలను స్వీకరించారు. ఈ పరివర్తన సంస్థ యొక్క నాయకత్వంలో ఒక ముఖ్యమైన ఘట్టాన్ని సూచిస్తుంది. గోయల్ యొక్క విస్తృతమైన అనుభవం మరియు నైపుణ్యాన్ని తెరపైకి తీసుకువస్తుంది. Important. Question number two, test cricket చరిత్రలో ఏడు వందల వికెట్ల మార్కును దాటిన జేమ్స్ అండర్సన్ ఏ దేశ ఆటగాడు? ఆన్సర్ ఆప్షన్ డి ఇంగ్లాండ్ దేశానికి చెందిన ఆటగాడండి. వివరాలు చూద్దాం. భారత్తో జరుగుతున్న చివరి టెస్ట్లో మూడవ రోజు ఉదయము ధర్మశాలలో భారత ఆటగాడు కుల్దీప్ యాదవ్ను అవుట్ చేయడం ద్వారా ఇంగ్లాండ్కు చెందిన జేమ్స్ అండర్సన్ తన ఏడు వందలవ టెస్ట్ వికెట్ను సాధించారు. ఈ చారిత్రాత్మక మైలురాయి టెస్ట్ క్రికెట్లో ఏడు వందల వికెట్ల మార్కును చేరుకున్న మూడవ బౌలర్గా మరి రికార్డులో ఉన్నారు. మొదట ఇద్దరెవరంటే మొదటగా మనం చూసినట్లయితే ముత్తయ్య మురళీధరన్, తర్వాత షేన్ వార్న్, తర్వాత మరి మూడో మూడో బౌలర్గా అండర్సన్ అయితే ఉన్నారు.
క్వశ్చన్ నెంబర్ త్రీ, ఇటీవల ఏ దేశం మిజిల్స్ మరియు రుబెల్లా వ్యాధులను నివారించడంలో సమర్థ సమర్థవంతమైన ప్రయత్నానికి గాను measles and rubella champion award లభించింది? ఆప్షన్ సి అండి, ఇండియాకి. The measles and rubella partnership ద్వారా భారతదేశానికి ప్రతిష్టాత్మకమైన measles and rubella champion award అయితే లభించింది. ఈ అవార్డు మిజిల్స్ మరియు రుబెల్లా వ్యాధులను నివారించడంలో భారతదేశం యొక్క ఆదర్శప్రాయమైన ప్రయత్నాలను గుర్తించింది. వాషింగ్టన్ డీసీలో అవార్డు వేడుక. ఈ అవార్డులను మార్చి ఆరు రెండు వేల ఇరవై నాలుగులో యుఎస్ఏలోని వాషింగ్టన్ డీసీలో అమెరికన్ రెడ్ క్రాస్ ప్రధాన కార్యాలయంలో అందించారు. మరి భారత ప్రభుత్వ ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ తరపున భారత రాయబారి కార్యాలయము డిప్యూటీ చీఫ్ ఆఫ్ మిషన్ రాయబారి శ్రీ ప్రియా రంగనాథన్ ఈ అవార్డునైతే అందుకున్నారు. Important. Next question number four, మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ దేశవ్యాప్తంగా మహిళల ఆరోగ్యం గురించి అవగాహన కల్పించే లక్ష్యంగా ఏ తేదీల మధ్య పోషణ్ పక్వాడాను నిర్వహిస్తుంది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆప్షన్ ఏ అండి, మార్చి తొమ్మిది నుండి మార్చి ఇరవై మూడు వరకు. వివరాలు చూద్దాము. మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ దేశవ్యాప్తంగా మార్చి తొమ్మిది నుండి మార్చి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పోషణ్ పక్వాడాను నిర్వహిస్తుంది. ఈ పదిహేను రోజుల వేడుక పోషకాహారము, ఆహార పద్ధతులు మరియు మహిళల ఆరోగ్యం గురించి అవగాహన కల్పించడం లక్ష్యంగా పెట్టుకుంది. అవగాహన కోసం ప్రధాన దృష్టి కేంద్రాలు. మరి పోషణ్ భీ పడాయి భీ మెరుగైన బాల్య సంరక్షణ మరియు విద్య అనేటువంటి పేరుతో గిరిజన సాంప్రదాయ ప్రాంతీయ సహకార ఆహార పద్ధతుల పోషకాహారం గురించి అవగాహన కల్పించడం, గర్భిణీ స్త్రీల ఆరోగ్యము మరియు శిశు మరియు చిన్నపిల్లల ఆహార పద్ధతుల గురించి అవగాహన కల్పించడం ఈ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశము. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఐదవ ఓఎన్జీసీ పారా గేమ్స్ ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? ఆప్షన్ డి అండి, న్యూఢిల్లీలో. వివరాలు చూద్దాం. పెట్రోలియం మరియు సహజ వాయువు మరియు గృహ నిర్మాణ మరియు పట్టణ వ్యవహారాల మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఐదవ ఓఎన్జీసీ పారా గేమ్స్ను ప్రారంభించారు. పారా అథ్లెట్ అథ్లెట్స్ వారి అచంచలమైన సంకల్పం కోసం ప్రశంసించారు. పెట్రోలియం మరియు సహజ వాయువు మంత్రిత్వ శాఖ కార్యదర్శి శ్రీ పంకజ్ జైన్ మరియు oil and natural gas oil and gas పిఎస్యులకు చెందిన సీనియర్ అధికారుల సమక్షంలో న్యూఢిల్లీలోని త్యాగరాజ్ స్టేడియంలో ఈ కార్యక్రమం అనేది జరిగింది. మరి భారతదేశం యొక్క పారాలింపిక్ విజయము. టోక్యో పారాలింపిక్స్ రెండు వేల ఇరవైలో భారత్ పంతొమ్మిది పథకాలతో పారా స్పోర్ట్స్ నైపుణ్యాన్ని ప్రదర్శించింది. ఆసియన్ పారా గేమ్స్ రెండు వేల ఇరవై మూడులో ఆకట్టుకునే నూట పదకొండు పథకాలను సాధించిన దేశం తన పరాక్రమాన్ని మరింతగా ప్రదర్శించడం అయితే చూడవచ్చు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, ఇటీవల వార్తల్లో ఉన్న బిచోమ్ జిల్లా ఏ రాష్ట్రంలో ఇరవై ఏడవ జిల్లాగా ప్రకటించబడింది? ఎక్కడండి? Option B Arunachal Pradesh.
పశ్చిమ మరియు తూర్పు కమోంగ్ నుండి వేరు చేయబడిన బిచోమ్ అరుణాచల్ ప్రదేశ్ యొక్క ఇరవై ఏడవ జిల్లాగా ప్రకటించబడింది. ముఖ్యమంత్రి పెమా ఖండు ప్రారంభోత్సవ వేడుకలకు నాయకత్వం వహించి ఈ ప్రాంతానికి ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలిచారు. ప్రారంభోత్సవం మరియు పునాదిరాయి. ముఖ్యమంత్రి పెమా ఖండు బిచోమ్ జిల్లాను ప్రారంభించారు మరియు నాపాంగ్ పూంగులో దాని ప్రధాన కార్యాలయానికి శంకుస్థాపన చేశారు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, మార్చి తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగున షెడ్యూల్ చేయబడిన సీ డిఫెండర్స్ రెండు వేల ఇరవై నాలుగు వ్యాయామం భారతదేశం భారతదేశానికి మరియు ఏ దేశానికి మధ్య పోర్ట్ బ్లెయిర్లో ప్రారంభం కానుంది? పోర్ట్ బ్లెయిర్ ఎక్కడుందండి? అండమాన్ నికోబార్ యొక్క రాజధాని పట్టణము. ఓకే, ఆన్సర్ ఆప్షన్ డి అండి, అమెరికాకి. భారత్కి మరియు అమెరికాకి మధ్య ఈ వ్యాయామం అయితే నిర్వహించనున్నారు. వివరాలు చూద్దాం. పోర్ట్ బ్లెయిర్ వద్ద U S coast guard cutter Bertholf రాక యునైటెడ్ స్టేట్స్ కోస్ట్ గార్డ్ మరియు ఇండియన్ కోస్ట్ గార్డ్ మధ్య ఉమ్మడి వ్యాయామం సీ డిఫెండర్స్ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభానికి సంకేతాలు మార్చి తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగున షెడ్యూల్ చేయబడింది. ఈ డ్రిల్ రెండు దేశాల మధ్య లోతైన వ్యూహాత్మక సంబంధాలను ప్రతిబింబిస్తుంది మరియు సముద్ర భద్రతను మెరుగుపరచడం మరియు ఇండో పసిఫిక్ ప్రాంతాలలో నియమాల ఆధారిత క్రమాన్ని సమర్థించడం లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచంలోనే అతి పొడవైన సేలా టర్నల్ ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ప్రస ప్రపంచంలోనే అతి పొడవైన టర్నల్ అండి ఇది. ఓకే, ఎక్కడ? Option B Arunachal Pradesh. Arunachal ప్రదేశ్లో కేంద్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన సేలా టర్నల్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శనివారం ప్రారంభించారు. ఇండియా చైనా సరిహద్దులో తూర్పు సెక్టార్లో నిర్మించిన ఈ టర్నల్ ప్రపంచంలోనే అతి పొడవైనది. బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ రెండు వరుసలతో దీన్ని నిర్మించింది. ఈ టర్నల్ వ్యూహాత్మకంగా చాలా కీలకమైనది. దీని ద్వారా మరింత వేగంగా సైనిక బలగాల రాకపోకలు కొనసాగించవచ్చు అంటూ తెలియజేశారు. ఈ మరి ఈ సేలా టర్నెల్ను సముద్ర మట్టానికి పదమూడు వేల అడుగుల ఎత్తులో పర్వతాల మధ్య నిర్మించారు. మొత్తము ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల వ్యయంతో దీన్ని నిర్మించారు. మరి ఈ రెండు వరుసల టర్నెల్ మొత్తం పొడవు సుమారు పన్నెండు కిలోమీటర్లు. టర్నెల్ ఒక సింగిల్ ట్యూబ్తో తొమ్మిది వందల ఎనభై మీటర్ల పొడవు ఉంటుంది. టర్నెల్ రెండు ట్విన్ ట్యూబ్లతో పదిహేను వందల యాభై ఐదు మీటర్ల పొడవుతో నిర్మించారు. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి తొమ్మిదిన ప్రధాని మోదీ శంకుస్థాపన చేయగా, మరి అదే ఏడాది ఏప్రిల్ ఒకటి నుంచి నిర్మాణ పనులు మొదలుపెట్టారు. ఐదేళ్లలో ఈ ప్రాజెక్టును పూర్తి చేసి అందుబాటులోకి తేవడాన్ని చూడవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. దేశవ్యాప్తంగా రైతులకు సాధికారత కల్పించాలని కేంద్రం ఇటీవల Agricultural Integrated Command and Control సెంటర్ను వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఎక్కడ ప్రారంభించింది?
ఆన్సర్ ఆప్షన్ బి అండి, న్యూఢిల్లీలో. కేంద్ర వ్యవసాయము మరియు రైతుల సంక్షేమం మరియు గిరిజన వ్యవహారాల మంత్రి అర్జున్ ముండా మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున న్యూఢిల్లీలోని కృషి భవన్లో agricultural integrated command and control సెంటర్ను ప్రారంభించారు. రైతులను రైతులను స్వావలంబన చేయాలనే ప్రధాన ప్రధాని నరేంద్ర మోదీ దర్శనికతకు అనుగుణంగా డిజిటల్ టెక్నాలజీని ఉపయోగించి వారికి సమాచారం, సేవలు మరియు సౌకర్యాలను అందించడం ద్వారా దేశవ్యాప్తంగా రైతులకు సాధికారత కల్పించాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. స్మార్ట్ సిటీస్ మిషన్ మరి దీని క్రింద అభివృద్ధి చేయబడుతున్న దేశంలోని వంద నగరాల్లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లు ఏర్పాటు చేయను చేయబడుతున్నాయి. అయితే కొత్తగా ప్రారంభించిన ఈ కేంద్రం వ్యవసాయానికి సంబంధించినది. క్వశ్చన్ నెంబర్ టెన్, ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల ఏ రాష్ట్రంలో తొలి రైల్వే స్టేషన్కు శంకుస్థాపన చేశారు? తొలి రైల్వే అంటండి, ఇంతకుముందు లేదు అక్కడ. ఎక్కడండి? ఆప్షన్ ఏ సిక్కింలో అండి, మొట్టమొదటి రైల్వే స్టేషన్. వివరాలు చూద్దాం. ఇటీవలే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రంగ్పోలో సిక్కిం తొలి రైల్వే స్టేషన్కు శంకుస్థాపన చేశారు. హిమాలయ రాష్ట్రం యొక్క గొప్ప సంస్కృతి, వారసత్వం మరియు వాస్తుశిల్పం నుండి స్టేషన్ రూపకల్పన స్ఫూర్తిని పొందుతుందని ప్రధానమంత్రి ఉద్ఘాటించారు. ప్రధానమంత్రి ఆవిష్కరించిన సుమారు నలభై ఒక్క వేల కోట్ల విలువైన రెండు వేలకు పైగా రైలు మౌలిక సదుపాయాల ప్రాజెక్టులలో రంగ్పో రైల్వే స్టేషన్ ఒకటిగా చెప్పుకోవచ్చు. క్వశ్చన్ నెంబర్ లెవెన్, గర్భిణీలో పెరుగుతున్న పిండం ఖచ్చితమైన వయస్సును నిర్ధారించేందుకు దేశంలోని తొలిసారిగా కృత్రిమ మేధ ఏఐ మోడల్ను అభివృద్ధి చేసిన ఐఐటి ఏది? ఆప్షన్స్ అండి ఐఐటి మద్రాస్. గర్భిణీలో పెరుగుతున్న పిండం ఖచ్చితమైన వయస్సును నిర్ధారించేందుకు ఐఐటి మద్రాస్ పరిశోధకులు దేశంలోని తొలిసారిగా కృత్రిమ మేధ మోడల్ను అభివృద్ధి చేశారు. గర్భిణీ విషయంలో సరైన సంరక్షణ, ఖచ్చితమైన డెలివరీ తేదీ నిర్ణయించేందుకు గర్భధారణ వయస్సు అవసరం. మరి శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసిన ఈ మోడల్ను గర్భిణీ జీఏ టూగా పిలుస్తున్నారు. ప్రత్యేకంగా భారతీయులను దృష్టిలో పెట్టుకొని ఈ నమూనాను అభివృద్ధి చేశారు. ఇది భారతీయ స్త్రీలు గర్భం దాల్చిన తర్వాత ఖచ్చితమైన గర్భధారణ వయసును అంచనా వేస్తుంది. అంతేకాదు, గతంలో తలెత్తిన దోషాలను మూడు రెట్లు తగ్గిస్తుంది. అడిషనల్ క్వశ్చన్స్, రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను గవర్నర్ ఆఫ్ the year అవార్డును ఇటీవల ఏ దేశ గవర్నర్కు ప్రదానం చేశారు? ఆప్షన్ బి అండి, భారతదేశ గవర్నర్, ఆర్బీఐ గవర్నర్ కండి. ఓకే, రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి ఎన్ని పద్మ అవార్డులు ప్రకటించారు? ఆప్షన్ డి అండి, నూట ఆరు. Foundation of SAARC letters and literature పోస్వాల్ ఏ వ్యక్తికి ప్రత్యేక సాహిత్య పురస్కారాన్ని ప్రదానం చేసింది? Option B Sheikh Mujibur Rahman. జాతీయ పంచాయతీ అవార్డు రెండు వేల ఇరవై మూడులో అత్యధిక అవార్డులు పొందిన రాష్ట్రము? ఆప్షన్ బి అండి, తెలంగాణ.
ఏ భారతీయ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీ ప్రకటించింది డాక్టర్ దళితుల సంక్షేమంలో పాలు పంచుకున్న వ్యక్తులను గుర్తించినందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవార్డు? ఏ రాష్ట్రం అండి? తెలంగాణ. గోల్డెన్ గ్లోబ్ రేసును పూర్తి చేసిన మొదటి భారతీయుడు ఎవరు? ఎవరండి? Option B Abhilash Tomy. వార్తల్లో కనిపించిన పసాంగ్ ధావా షేర్పా ఏ రంగానికి సంబంధించిన వారు? పర్వతారోహకులండి. Option B. Suriname ఏ భారతీయ వ్యక్తికి Grand Order of the Chain of Yellow స్టార్ని ప్రదానం చేసింది? ఆప్షన్ బి అండి, భారత రాష్ట్రపతి. రెండు వేల ఇరవై మూడు గాను BET life time achievement award ఎవరికి లభించింది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, Busta Rhymes. PEN Pinter Prize రెండు వేల ఇరవై మూడుతో ఎవరు సత్కరించబడ్డారు? Option A Michael Rosen. Daily G K question series. The English Teacher పుస్తకాన్ని వ్రాసిన భారతీయ రచయిత ఎవరు? The English Teacher. Option two అండి, ఆర్కే నారాయణ గారు. ప్రపంచ నీటి దినోత్సవం ఏటా ఏ రోజున జరుపుకుంటారు? ఆప్షన్ త్రీ అండి, ఇరవై రెండు మార్చ్. డాల్ఫిన్ కిస్ అనే పదం ఏ క్రీడకు సంబంధించినది? ఆప్షన్ త్రీ అండి, స్విమ్మింగ్. భావాయి అనేది డాష్ యొక్క సాంప్రదాయ నృత్య రూపం. ఆప్షన్ ఫోర్ అండి, గుజరాత్. క్రింది వాటిలో సింధులోయ నాగరికతకు చెందిన ఓడరేవు నగరం ఏది? ఆప్షన్ టూ అండి, లోథాల్. డాష్ వార్షిక అంతర్జాతీయ సంతోష దినంగా స్థాపించబడింది. ఏ రోజండి? ఆప్షన్ ఫోర్ ఇరవై మార్చ్. పాకిస్తాన్ రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ప్రతి భారతీయ రాష్ట్రానికి ఒక గవర్నర్ కలిగి ఉండాలని అందిస్తుంది. ఆప్షన్ టూ ఆర్టికల్ నూట యాభై మూడు. క్రింది వాటిలో ఏది పాపులర్ ఛాంబర్ అని పిలుస్తారు? ఆప్షన్ వన్ లోక్సభని పాపులర్ ఛాంబర్ అంటారు. నెక్స్ట్ డాష్ గంగై కొండ చోళ లేదా గంగానదిని జయించిన వ్యక్తి అనే బిరుదును స్వీకరించిన వారు ఎవరండి? Option one Rajendra Chola one. So guys, ఇది ఈ రోజుకు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ప్రతిరోజు ఫాలో అవ్వండి. అంతేకాకుండా మన యొక్క కొత్త ఛానల్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you. So guys, A P P S C group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description, demo చూసి తీసుకోండి. Thank you.